చెప్పుకున్నా కూడా వాళ్ళ సమస్యలు తీరక మరి లాస్ట్కి గేటు ముందర, పాండ్యం సిమెంట్ ఫ్యాక్టరీ గేటు ముందర ధర్నా కార్యక్రమానికి పిలిపించి ధర్నా కూర్చోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వాళ్ళ సంఘీభావం తెలుపనీకి వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మన డోన్ శాసనసభ్యులు అయినటువంటి కోట్ల సూర్య జయప్రకాష్ రెడ్డి సార్ గారికి, అలాగే ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, సార్, ఇక్కడ సింహనార్ మండలంలో ప్రత్యేకమైనటువంటి మాకి చాలా సమస్యలు ఉన్నాయి సార్. ఎన్నో సమస్య, ప్రతిసారి మీరు ఎంతమంది అధికారులు వచ్చినా, పెద్దలు వచ్చినా, రాజకీయ నాయకులు వచ్చినా, మా సమస్యలు వాళ్ళకి విన్నవించినా కూడా మా సమస్యలు తీరట్లేదు. గతంలో అప్పుడు ప్రతిపక్ష నేత, ఇప్పటి ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు సార్ గారు కూడా ప్యాపిలి అయితేనేమి, డోన్లు అయితేనేమి, ప్రతిపక్షంగా ఉన్నప్పుడు బహిరంగ సభలకు వచ్చినప్పుడు కార్మికుల తరఫున మేమందరం కూడా మెమరాండం అర్జీలు ఇవ్వడం జరిగింది సార్. ఆయన ఆ రోజు ప్రత్యేకంగా మా గ్రామాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా నెక్స్ట్ మన ప్రభుత్వం వస్తుంది, మీ కార్మికులందరూ కూడా ఫ్యాక్టరీలు అంటే అప్పుడు ఫ్యాక్టరీ రన్నింగ్లో ఉంది సార్, మీ కార్మికులందరూ కూడా ఉద్యోగాలు ఇచ్చేలాగా నేను చూసుకుంటాను. అందులో కొంతమంది సార్ కొన్ని సమస్యల మీద కోర్టు పోవాల్సి వచ్చింది. వాళ్ళకి ఈరోజు తినని కూడా తిండి లేదు సార్, చాలా అవస్థలు పడుతున్నారు. వాళ్ళు వాళ్ళకి రావాల్సిన హక్కుల గురించి వాళ్ళు మాట్లాడితే కొంతమందిని క్రైమ్ బ్రాంచ్ పెట్టి రాత్రి రాత్రి ఎత్తించి కొట్టించిన సందర్భాలు కూడా ఉన్నాయి సార్. వాస్తవంగా సార్ మేము కంపెనీ పరంగా కానీ వైసీపీ పార్టీ పరంగా కానీ ఎక్కడ నెగిటివ్ మాట్లాడినా పొద్దునకి మా ఇంటి ముందర పోలీసు వాళ్ళు ఉంటారు సార్. అన్నీ ఫేస్ చేసినాము, కేసులు పెట్టించుకున్నాము, బాధలు అనుభవించినాము. ఈరోజు చల్లని దేవుళ్ళలాగా మీరు వచ్చారు సార్ మా డోన్ నియోజకవర్గానికి MLAగా. మీ మీద మేమందరం కూడా డిపెండ్ అయినాము. దయ ఉంచి మా కార్మికులందరికీ కూడా, కార్మికులకు ప్లస్ గ్రామంలో ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని కోరుకుంటూ, మాకు సంఘీభావం తెలిపినటువంటి మీకు ప్రత్యేకంగా మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను సార్.